రాజయ్యపేట గ్రామస్తులకు, నా మత్స్యకార సోదరులకు, నా ఆడపడుచులకు, యువతకు, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. స్వతంత్ర భారతదేశంలో ఎక్కడైనా ఒక వ్యక్తికో, ఒక గ్రామానికో, ఒక వర్గానికో, ఒక ప్రాంతానికో అన్యాయం జరుగుతోందంటే ఆ బాధితులకు అండగా నిలబడే, ఆ బాధితులకు మద్దతిచ్చే ప్రాథమిక హక్కు భారతదేశ రాజ్యాంగం కల్పించింది. ఇది ఎక్కడైనా, ఏ రాష్ట్రంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా ప్రతి వ్యక్తికి బాధితుల తరపున మాట్లాడే హక్కు, వారికి మద్దతిచ్చే హక్కు ఉంటుంది. కానీ దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రము అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి వాళ్ళ సొంత రాజ్యాంగాన్ని నడిపించే పరిస్థితికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు రాజయ్యపేటలో జరుగుతున్న సంఘటనలు. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకొని, తప్పుడు కేసులు, అక్రమ కేసుల్ని అడ్డపెట్టుకొని అనేక రకాలుగా వేధింపులు, నిర్బంధనలు ఇన్ని చేసిన తర్వాత కూడా మీ అందరి యొక్క సంకల్ప బలంతో, గౌరవ హైకోర్టు వారి అనుమతితో ఈరోజు ఈ గ్రామానికి రావడానికి, మీ అందరినీ కలవడానికి అవకాశం ఇచ్చిన గౌరవ హైకోర్టు వారికి మీ అందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయము రాజయ్యపేట గ్రామానికి బయలుదేరుతుంటే ఒక స్వామీజీ నాకు ఫోన్ చేశారు. ఇది చాలా పవిత్రమైన కార్తీక మాసము, పరమ పవిత్రమైన కార్తీక సోమవారం ఈరోజు, మీరేదైనా శివాలయాన్ని సందర్శించండి అని చెప్పి నాకు సలహా ఇచ్చారు. నేను ఒకటే చెప్పాను, అనకాపల్లి జిల్లా ఉంది, అందులో నక్కపల్లి మండలంలో రాజయ్యపేట అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో నా మత్స్యకార సోదరులు ప్రభుత్వము దోపిడీదారులు పెట్టే ఇబ్బందులు ఎదుర్కొని ఒక పోరాటం చేస్తున్నారు. ఆ గ్రామానికి వెళ్తున్నాను, ఆ గ్రామస్తులను, నా మత్స్యకార సోదరులు కలుస్తున్నాను. అదే నాకు శివాలయ సందర్శన. వారి కష్టానికి అండగా నేను నిలబడడమే నాకు శివారాధన అని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చాను.
దానికి ప్రత్యక్షంగా ఈరోజు నా సోదరులందరినీ, గ్రామస్తుల్ని, గంగపుత్రుల్ని ఆశీర్వదించడానికి ఆ గంగమ్మ తల్లి అభిషేకం చేస్తోంది తప్ప ఇది తుఫానో మరొకటో కాదు అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. రాజయ్యపేట గ్రామస్తులకు, మత్స్యకారులకు అన్యాయం జరుగుతోంది. ప్రభుత్వ అండతో దోపిడీ కంపెనీలు ఈ గ్రామస్తుల యొక్క జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తున్నారు. వీరి ఆరోగ్యంతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తున్నారు. భావితరాల పిల్లల యొక్క భవిష్యత్తుతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా రాజయ్యపేట మత్స్యకారులు ఏకతాటి పైన నిలబడి ఆందోళన చేస్తున్నారు, ఉద్యమం చేస్తున్నారని తెలుసుకొని ఈ నెల 5వ తేదీన మిమ్మల్ని కలవాలి, మీ ఉద్యమానికి మద్దతుగా నిలబడాలని చెప్పి నేను రావడానికి ప్రయత్నం చేస్తే రాజమండ్రిలో నన్ను పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం నన్ను నిర్బంధించి మీ దగ్గరికి రానివ్వకుండా చేయడంతో పాటు నా మీద కేసులు పెట్టారు. ఆ తర్వాత గౌరవ హైకోర్టు వారిని సంప్రదించి ఒక భారతదేశ పౌరుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక బాధ్యత గల పౌరుడిగా ఇంతమంది ఎన్ని వేల మందికి అన్యాయం జరుగుతున్నప్పుడు వారి తరపున నిలబడాల్సిన బాధ్యత నాకుంది, మద్దతు ఇవ్వాల్సిన నాకు బాధ్యత ఉంది, నాకు అనుమతి ఇవ్వండి అని అడిగితే ఈ నెల 12వ తేదీన గౌరవ హైకోర్టు వారు అనకాపల్లి ఎస్పీ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. గతంలో నేను నెల్లూరు జిల్లా కరేడు ప్రాంతానికి అక్కడ రైతులకు మద్దతుగా వెళ్ళడానికి నాకు ఎలాంటి అనుమతులు ఇచ్చారో అలాంటి అనుమతులు ఇవ్వమని చెప్పి అనకాపల్లి ఎస్పీ గారిని ఆదేశిస్తే ఎస్పీ గారు నా మీద కేసులున్నాయని, అక్రమ కేసులున్నాయని, శాంతి భద్రతల సమస్యలున్నాయని చెప్పి కారణాలు చూపిస్తూ మళ్ళీ నన్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు. విశాఖపట్నంలో నన్ను నిర్బంధించారు. అదే రోజు ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత బీభత్సం చేసిందో మీ అందరికీ తెలుసు. మీ అందరినీ ఏ విధంగా వేధించిందో మీ అందరికీ తెలుసు. ఇన్ని జరిగిన తర్వాత కూడా మళ్ళీ నా మీద, నేను విశాఖపట్నంలో పోలీసుల నిర్బంధంలో ఉన్నప్పటికీ కూడా నా మీద క్రిమినల్ కేసులు పెట్టారు. అదేవిధంగా రాజయ్యపేట గ్రామస్తులతో కలిసి నేనేదో హత్యా ప్రయత్నం చేశానని చెప్పి నాతో పాటు మీ అందరినీ సుమారు 50 మందికి పైగా గ్రామస్తులను అందులో చేర్చి హత్యా ప్రయత్నం కేసు పెట్టారు. అనకాపల్లి హైవే పైన నేను రోడ్డు నిర్బంధించి ఇబ్బంది పెట్టానని చెప్పి అక్కడ మరో కేసు పెట్టారు.
ఒక వ్యక్తి మీ నిర్బంధంలో ఉన్నప్పుడు ఒకే సమయంలో ఒకే రోజు 3 వేరు వేరు ప్రాంతాల్లో ఇన్ని నేరాలు చేశాడని చెప్పి నా మీద కేసులు పెడుతున్నప్పుడు కనీస ఇంగిత జ్ఞానంతో ఆలోచించలేదా మీ పోలీస్ వ్యవస్థ అని చెప్పి నేను అడుగుతున్నాను. నేనేమైనా దశావతారాలు ఎత్తానా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా వెళ్ళి నేరాలు చేయడానికో మరో రకంగా చేయడానికని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఇన్ని జరిగిన తర్వాత మళ్ళీ హైకోర్టు వారిని సంప్రదిస్తే హైకోర్టు వారు నిజంగా పోలీస్ వ్యవస్థ ఇలాంటి దురాచకాలు ఎందుకు చేస్తోందని చెప్పి విస్తుపోయి ఈరోజు మళ్ళీ నాకు మీ గ్రామానికి రావడానికి అనుమతినిస్తే ఈరోజు మీ ముందొచ్చి మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఒక్కటే చెప్తున్నాను, రాజయ్యపేట గ్రామం పైన దాడి, రాజయ్యపేట యొక్క మత్స్యకారులతో గ్రామస్తుల జీవితాలతో ఆడుకోవడము ఈరోజు కొత్తగా మొదలవ్వలేదు. 2008 నుండి ఈ గ్రామం పైన అధికారం లేకొచ్చిన ప్రతి పార్టీ కక్ష కట్టింది, మత్స్యకారుల జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తోంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు అండగా ఉంటాను, మీ బిడ్డలా ఉంటాను, లేదా మీ ఆడబిడ్డలా ఉంటానని చెప్పి నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మీ జీవితాలతో, మీ పిల్లల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తున్నారు. దానికి పోలీస్ వ్యవస్థను ఉపయోగిస్తున్నారు, తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, అనేక రకాలుగా బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు నేను ఒక్కటే అడుగుతున్నాను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఇన్ని వేల మంది జీవితాలతో చెలగాటమాడుకొని మీరు మీ అవినీతి కోసము, ఈ దోపిడీ కంపెనీలలో వాటాల కోసము మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది పారిశ్రామిక అభివృద్ధి కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ కాదు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా పారిశ్రామిక అభివృద్ధి చెయ్యాలి అనుకుంటే ఈ రాష్ట్రంలో లక్షలాది బీడు భూములు, వ్యవసాయానికి పనికిరాని భూములు అనేక రకాలుగా అవకాశాలు ఉన్నప్పటికీ కూడా అధికారంలోకి వచ్చిన ప్రతి ప్రభుత్వము ఈ రాష్ట్రంలో ఒరిస్సా బార్డర్ నుండి ఇటు తమిళనాడు బార్డర్ వరకు ఉన్న తీర ప్రాంతాన్ని టార్గెట్ చేసి ఒక పద్ధతి ప్రకారము ఈ తీర ప్రాంతాన్ని, మత్స్యకారుల సంపదను కొల్లగొట్టాలని చెప్పి ఈరోజు అభివృద్ధి పేరుతో మీ ముందుకు వస్తున్నారు.
గతంలో ఇదే శ్రీకాకుళం జిల్లాలో వచ్చిన కంపెనీల వల్ల మత్స్యకారులు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో, అదేవిధంగా ఈ ప్రాంతంలో వచ్చిన కంపెనీల వల్ల ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనందరం చూసాము. అయినప్పటికీ కూడా మత్స్య సంపదన కావచ్చు, తీర సంపదన కావచ్చు, బీచ్ శాండ్ని కావచ్చు, అనేక రకాలుగా కుట్రలు చేసి ఎంఎన్సి కంపెనీలకు, విదేశీ కంపెనీలకు, ఖండాంతర కంపెనీలకు మీ వాటాల కోసము, మీ అవినీతి కోసము కక్కుర్తిపడి ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది మత్స్యకారుల కడుపులో మట్టి కొట్టి మీరు అవినీతి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే దాన్ని ఈ మత్స్యకారులు క్షమించిన, ప్రజలు క్షమించిన, భగవంతుడు క్షమించడు. మీకు ఖచ్చితంగా శిక్షించే రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒక్కటే మాటిస్తున్నాను. మీ అందరికీ ఈ సందర్భంగా మీకొక్కటే ప్రమాణం చేస్తున్నాను. రాజయ్యపేట మత్స్యకారులకు, గ్రామస్తులకు, మహిళలకు న్యాయం జరిగేంత వరకు ఈ దోపిడీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో, బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ కావచ్చు, మరొకటి కావచ్చు, వీటిని ఈ ప్రాంతం నుండి తరిమి కొట్టేంత వరకు మీ అందరికీ అండగా ఉంటానని చెప్పి, బీసీవై పార్టీ జెండా మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరి తరపున ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని ఒక్కటే డిమాండ్ చేస్తున్నాను. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే అనితమ్మ గారిని ఒక్కటే తెలియజేస్తున్నాను. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే రాజయ్యపేట గ్రామానికి వచ్చారు, ఇదే మత్స్యకారులకు మీరు ప్రమాణం చేశారు, మీ ఆడబిడ్డగా మీకు అండగా ఉంటాను, ఇదే బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని ఇక్కడికి రానివ్వకుండా నేను అడ్డుకుంటానని చెప్పి, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత, మీకు పదవులు వచ్చిన తర్వాత ఈరోజు మీరు ఏం చేస్తున్నారు అనేది ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాల గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. మీరు బాధితులకు, మత్స్యకారులకు అండగా నిలబడకపోగా ఈ నియోజకవర్గంలో యానం నుండి మద్యంను ఎలా తీసుకొచ్చి ఏ విధంగా అక్రమ వ్యాపారం చేస్తున్నారో, అదే విధంగా కాకినాడ పోర్టు నుండి మారక ద్రవ్యాలు ఏ విధంగా ఇక్కడ అక్రమ వ్యాపారం జరుగుతోందో, ఇదే నియోజకవర్గంలో ఏ విధంగా భూదందాలు జరుగుతున్నాయో, ఈ నియోజకవర్గంలో బీసీలకు, మైనారిటీలకి సంబంధించిన సుమారు 144 ఎకరాల భూమిని ప్రభుత్వం అధికారం అండతో ఏ విధంగా కొన్ని కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసు. మీ గురించి మాట్లాడాలంటే, ఇంకా మీరు చేస్తున్న అరాచకాల గురించి మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి. కాబట్టి ఒక ఆడబిడ్డగా మీ మీద గౌరవం ఉంది కాబట్టి ఇంతకంటే నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే హోంమంత్రి అనితమ్మ గారికి ఒక్కటే నేను తెలియజేస్తున్నాను, ఇప్పటికైనా మీరు చేసిన తప్పుని గుర్తించి, ఇప్పటికైనా మీరు రాజయ్యపేట మత్స్యకారులకు చేస్తున్న అన్యాయాన్ని గుర్తించి మీ తప్పు సరిదిద్దుకొని ఇక్కడ ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అనితమ్మ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు వీళ్ళ జీవితం కోసము జీవనాధారమైన ఏదైతే మత్స్య సంపద ఉందో దానికి దూరం చేయాలని ప్రయత్నం చేస్తే శాంతియుతంగా గత 44 రోజుల నుండి ఆందోళన చేస్తుంటే, ఉద్యమం చేస్తుంటే వాళ్ళ న్యాయమైన డిమాండ్లను తీర్చకపోగా ఈరోజు వందలాది మంది మత్స్యకార సోదరుల పైన తప్పుడు కేసులు పెట్టి వేధించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, హోంమంత్రిని ఒక్కటే హెచ్చరిస్తున్నాను, మత్స్యకార సోదరుల పైన పెట్టిన అక్రమ కేసులు వెంటనే తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. తొలగించినట్టయితే ఖచ్చితంగా దానికి మీరు సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాను, భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో మీరు ఎన్నోసార్లు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సింగపూర్ లాగా తయారు చేస్తాను, మరో దేశంలాగా తయారు చేస్తానని చెప్పే మీరు సింగపూర్ దేశంలో కానీ మరో దేశంలో కానీ, కనీసము భారతదేశంలో తీర ప్రాంతం ఉన్న మరో రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా ఈ విధంగా తీర ప్రాంతాన్ని కలుషితం చేసి మత్స్యకారుల పొట్టగొట్టి మత్స్యకారుల జీవితాల్లో చిచ్చు పెట్టి ఇలాంటి కాలుష్యాన్ని తీసుకొని వచ్చే కంపెనీలు ఎక్కడైనా పెట్టారా అని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. ఈ ప్రభుత్వము కేవలము రాజయ్యపేట గ్రామస్తులకే కాదు, ఇక్కడ మత్స్యకారులకే కాదు, రాష్ట్రంలో ఉన్న తీర ప్రాంతం అన్నిటికీ కూడా మత్స్యకారులందరికీ కూడా తీరని అన్యాయం చేసే ప్రయత్నం చేస్తోంది. గతంలో నేను పోరాటం చేసిన కరేడు ప్రాంతంలో కూడా మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళందరినీ బెదిరించి అక్కడ భూములు లాక్కొని ఆ గ్రామాన్ని ఖాళీ చేపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు రాజయ్యపేటలో ఇన్ని వేల మంది జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఈ మధ్య కాలంలో విశాఖపట్నానికి ఒక డేటా సెంటర్ తీసుకొస్తున్నామని చెప్పి ప్రభుత్వము అనేక రకాలుగా గొప్పలు చెప్పుకుంటోంది. ఈ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు వస్తాయని, అభివృద్ధి చెందుతుందని తప్పుడు హామీలు, తప్పుడు ప్రకటనలతో ఈ రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. కానీ నిజానికి ఈ డేటా సెంటర్ వల్ల నష్టపోయేది ఎవరంటే మళ్ళీ మీ మత్స్యకారులే నష్టపోతున్నారు, మత్స్యకార సోదరులే నష్టపోతున్నారు. ఎందుకంటే డేటా సెంటర్ ద్వారా వచ్చే కేబుల్స్ అన్నీ కూడా సముద్ర మార్గం నుండినే రావాలి. దానివల్ల నో ఫిషింగ్ జోన్ పెట్టి మళ్ళీ మత్స్యకారుల కడుపులో మట్టి కొట్టడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్న కుట్ర తప్ప ఇది అభివృద్ధి కాదు అని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీ అందరూ ధైర్యంగా ఉండండి. ప్రభుత్వము, పోలీసులు, ఎవరైతే దోపిడీ కంపెనీలు, వీళ్ళు ఎంత భయపెట్టించినా, ఎంత బెదిరించినా, ఎన్ని అరాచకాలు చేసినా వాళ్ళ బలం ముందు, వాళ్ళ అధికారం ముందు మీ ధైర్యము, మీ పట్టుదల, మీ ఆశయము చాలా గొప్పదనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ప్రాంతానికి వస్తుంటే కొంతమంది నన్ను హెచ్చరించారు, మీరు 27వ తేదీ రాజయ్యపేటకు వెళ్తున్నారంటే 27 ఆ ప్రాంతంలో విపరీతమైన తుఫాన్ ఉంది, ఆ సమయంలో అక్కడికి వెళితే ఇబ్బంది ఉంటుందని చెప్తే నేను ఒక్కటే చెప్పాను, గాలొచ్చినా, వానొచ్చినా, తుఫాన్ వచ్చినా, సునామీ వచ్చినా తెప్పేసుకుని ఎగసపడే సంద్రానికి ఎదురెళ్ళి ఆ కెరటాలను చుట్టి వచ్చే నా మత్స్యకారుల సోదరుల యొక్క ఆశయం ముందు ఇలాంటి తుఫాన్లు ఏవి నిలబడవని చెప్పి ఈరోజు మీ ముందుకు వచ్చాను. మీకు మాటిస్తున్నాను, మీకు న్యాయం జరిగేంత వరకు మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను మీకు అండగా ఉంటాను. ఈ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ వెనక్కి తీసుకొని మీకు ఇక్కడ మళ్ళీ సాధారణ పరిస్థితులు వచ్చేంత వరకు మీ తరపున నేను పోరాడతాను. మీ పైన పెట్టిన అక్రమ కేసులన్నీ తొలగించేంత వరకు మీకు అండగా నేను నిలబడతాను. ఈరోజు ఒక పార్టీ అధ్యక్షుడిగా కాకుండా మీ బిడ్డగా మీకు అండగా నిలబడడానికి నేను ఇక్కడికి వచ్చాను. మీరు ధైర్యంగా ఉండండి. అవసరమైతే ఈ అంశానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ పెద్దలతో కూడా నేను చర్చించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గతంలో కరేడు భూములకు సంబంధించి, కరేడు రైతుల సమస్యలకు సంబంధించి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి గారిని నేను కలిస్తే మంత్రి గారు ఒక్కటే చెప్పారు, ప్రాజెక్ట్ అయితే కేంద్ర ప్రభుత్వానిదే కానీ భూసేకరణకు సంబంధించిన అంశము కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమం అని చెప్పి కేంద్ర మంత్రి స్పష్టం చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ ప్రభుత్వానికి తెలిసినప్పటికీ కూడా స్థానిక కలెక్టర్ ద్వారా ఈరోజు మీ ముందుకొచ్చి మిమ్మల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. భూసేకరణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వంలో అంశంలోని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న అంశం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే చెప్తున్నాను, ఈరోజు మత్స్యకారులకు న్యాయం జరిగి ఈ కంపెనీని మరో చోటకి తరలించేంత వరకు పూర్తిగా నేను అండగా ఉంటాను, మీ తరపున పోరాడుతాను, మీకు న్యాయం జరిగేంత వరకు పోరాడుతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ ఈరోజు మీ అందరినీ కలిసే అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. మామూలు వాటర్ ఇవ్వండి, ఇవ్వండి.